నమస్కారం అండి. ప్రస్తుతం చూసుకోవచ్చు, మనకు అధిక వర్షాల వల్ల, డైలీ వర్షాలు పడడం వల్ల మనకు పూత గూడె మనకు చిన్న పిందె సైజులో అయినప్పుడు కూడా ఎలా రాలిపోతుందో చూసుకోవచ్చు. సో ఇలాంటి సమస్య అయితే మనకు పత్తి చేనులలో ఎక్కువ కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మనకు డైలీ వర్షాలు పడడం వల్ల చూసుకోవచ్చు, ఇక్కడ చాలా వరకు మనకు పిందె సైజులో వచ్చిన పూత కథ అనేది రాలడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క సాల్క్ అనేది ఇదే సమస్య అయితే కనిపిస్తూ ఉంది. సో ఏంటంటే ఇది మనకు వెదరు వెదర్ చేంజ్ కావడం వల్ల ఇక్కడ చూసుకోవచ్చు. సో వెదర్ చేంజ్ కావడం వల్ల, అదేవిధంగా డైలీ వెదర్ ఏదైతే కూల్ ఉండడం వల్ల, అదేవిధంగా మనకు ఎండ వెళ్ళడం వల్ల కూడా మనకు ఈ సమస్య అనేది కనిపిస్తూ ఉంది. సో ఎక్కువ మొత్తంలో చాలామంది రైతు చేనులలో ఈ సమస్య కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం దీనికి మనం చేయాల్సింది ఏం లేదు, వర్షాలు వేయిన తర్వాత ఖచ్చితంగా మనకు ఈ ప్లానోఫిక్స్ లాంటి ఒక మందు అయితే వాడుకోండి. ప్రతి ఇరవై లీటర్ పంప్ వచ్చేసి నాలుగు ఎంఎల్ చొప్పున ఈ ఏదైతే వాడుకున్నట్లయితే మనకు ఇంకా మనకు ఈ ఫ్లవరింగ్ ఉన్న ఫ్లవరింగ్ కూడా రాలకుండా అయితే ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.